హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గుంత పొంగనాలండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చేశాను. వేడివేడిగా ఎలా ఉంటాయో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. చూడండి, పిండి అయితే తీసుకున్నానండి. ఒక 1 స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను. క్యారెట్ తురుమునైతే వేసుకున్నానండి. తురుము పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నానండి. చూడండి, ఇప్పుడైతే కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి, అవి కూడా వేసుకుంటున్నాను. చూడండి, వేసేసుకున్నానండి. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాము. ఈ గుంత పొంగనాలు అయితే చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. సో ఇంకా అందుకే నేను గుంత పొంగనాలు అయితే ఎక్కువ చేసుకుంటూ ఉంటానండి ఇంట్లో అయితే. మీరు కూడా ట్రై చేయండి అండి. గుంత పొంగనాలు తెలియని వాళ్ళంటే ఎవరు లేరండి. కాకపోతే ఎవరి స్టైల్ వాళ్ళదండి. ఎవరి స్టైల్ ఎలా ఉంటుందో చెప్పలేము కదండి. స్టైల్ ఒక్కొక్కరు చేసేది చాలా బాగుంటాయండి. ఒక్కొక్కరు ఎన్ని వేసినా కూడా అవి అంత టేస్ట్ అనిపించవు. చూద్దాము, నాకైతే చాలా బాగా కుదురుతాయండి గుంత పొంగనాలు అయితే. ఎప్పుడైనా ఇట్లానే చేసుకుంటాను నేను. అయితే స్నో పడుతూ ఉంటుందండి ఇక్కడ నుండి మాకు. ఆ స్నో పడినప్పుడు ఇంకా బాగా చేస్తాను. ఎందుకంటే చూడండి, కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను, టేస్ట్ దగ్గర సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు కూడా వేసానండి. కలర్ చేంజ్ అయ్యి అవి కూడా లుక్ చూడడానికి బాగుంటుందండి. అండ్ చూడడానికి బాగున్నప్పుడు టేస్ట్ ఎలా ఉంటుందని చూస్తాం కదా. సో అందుకే ఇంకా నేను కొంచెం పసుపు కూడా వేసానండి. చూసేద్దాం మరి ఎలా వస్తాయో గుంత పొంగనాలు అయితే. ఇక్కడ స్నో అయితే పడుతూ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇంకా అవి ఎక్కువ స్నో పడినప్పుడు చేస్తూ ఉంటానండి. ఎందుకంటే బయట కోల్డ్గా ఉంటుంది కదండి, లోపల వేడి వేడిగా గుంత పొంగనాలు తింటూ ఉంటే భలే అంటే భలే ఉంటుందండి. సో ఇంకా అందుకే నేను ఎక్కువ స్నో పడినప్పుడు గుంత పొంగనాలు ఎక్కువ చేస్తానండి ఇంట్లో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గుంత పొంగనాల ప్యాన్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అయితే లైట్గా వేసాను, ఎందుకంటే ఈ గుంత పొంగనాలకు ఉన్న స్పెషల్ అదేనండి. అందుకే ఎక్కువ ఇష్టంగా తింటారు. ఎక్కువ ఆయిల్ ఉండదు కదండి. ఆయిల్ ఫుడ్ ఇప్పుడు ఎవరు తినట్లేదు కదా. సో ఇంకా గుంత పొంగనాలు అయితే ఎక్కువ వేసుకుంటున్నారు ఇప్పుడు అందరూ. వేస్తున్నానండి. దీనికి నేను టమాటా చట్నీ అయితే ఎక్కువ చేస్తానండి. పచ్చిమిరపకాయల చట్నీ కూడా చేసుకోవచ్చు, కానీ దీనికి ఎందుకు నాకు టమాటా చట్నీ అయితేనే బాగుంటుందని ఇంతకుముందు వ్లాగ్లో అయితే చూపించాను నేను టమాటా చట్నీ ఎలా చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక like and share and subscribe చేయండి అబ్బా ప్లీజ్. లైక్ అయితే ఎవరు చేయట్లేదు, లైక్ చేయండి, చూస్తున్నారు అంతే. ప్లీజ్ అన్నీ మర్చిపోవద్దు, like subscribe my new channel అండి, ప్లీజ్ సపోర్ట్.
చూడండి, వేసేసానండి. ఇప్పుడైతే లైట్గా పైన కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఆయిల్ అయితే వేసుకునే వాళ్ళు వేసుకుంటారండి, లేకపోతే లేదు. నేనైతే లైట్గా వేస్తాను, మంచిగా అది ఉడుకుతుందని చెప్పేసి. చూడండి మంచిగా, చూడండి మంచిగా తిరుగుతున్నాయి. తిప్పుతుంటే నాకు ఇంకా ఆప్షన్ స్పూన్సే దొరికాయండి. ఇక్కడికి నేను అట్ల కాడ ఉంటాం కదా పాతకాలంలో, అదైతే ఏం తెచ్చుకోలేదండి. సో ఇంక నేను స్పూన్స్తోనే తిప్పుతున్నాను, ఏమనుకోవద్దు. చూడండి మంచిగా అంటే ఇట్లా ఎర్రగా అయితే కొంచెం మంచిగా అయితే ఉడికినాయి చూడండి. మేము ఎక్కువ ఇండియాలో ఉంటే ఎక్కడ గుంత పొంగనాలు బండి కనిపించినా, పానీపూరి బండి కనిపించినా అయితే నేను తొందరగా వెళ్ళి తింటానండి. పానీపూరి కూడా అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ దొరకవు కదా, అందుకే ఇంకా హాలిడేస్కి వచ్చినప్పుడు ఆ 2 మంత్స్లోనే ఎక్కువ అన్నీ తిని ఎంజాయ్ చేస్తామండి. అలాగే వెయిట్ కూడా బాగానే గెయిన్ అయ్యి వస్తాం అక్కడి నుంచి. ఇక్కడంటే అన్నీ దొరకవు కదండి. సో ఇంకా ఇండియా అందుకే అండి, మన ఇండియా ఫుడ్ అన్నా మన ఇండియన్స్ అంటేనే నాకు చాలా ఇష్టం. ఇంకా తప్పదు, చేసేది ఏం లేదు, దొరికినప్పుడు తినడమే. చూడండి అయిపోయాయండి గుంత పొంగనాలు అయితే రెడీ అయినాయి చూడండి. మంచిగా ఎర్రగా వచ్చేసాయండి. తీస్తున్నాను. చాలా బాగా కుదిరినాయండి గుంత పొంగనాలు అయితే. చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది. టమాటా చట్నీ కూడా చాలా బాగా కుదిరిందండి. రెండు తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. మీరు కూడా ఇలా నచ్చితే ఇలా ట్రై చేయండి, నా స్టైల్ నచ్చితే. మళ్ళీ సెకండ్ టైం వేసానండి, అది కూడా తీస్తున్నాను. ఓకేనండి, చూసేయండి గుంత పొంగనాలు టమాటా చట్నీ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. ఓకేనండి, good night, thank you, bye.